అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మంచి మంచి కుల్లం కుల్లం ముచ్చట్లతోటి మళ్ళీ వచ్చేసినాం మేమైతే.
ఎందుకు ఆలస్యం, ముందుగా హెడ్లైన్ చూసేద్దాం పార్రి.
ఆకాశాన్ని అంటుతున్నాయి బంగారం ధరలు,
కొండెక్కి దిగనంటున్నాయి వెండి ధరలు.
తెలంగాణలో పడిపోతున్నాయి ఉష్ణోగ్రతలు,
బయటకు రావద్దు అంటున్నారు ఆరోగ్య నిపుణులు.
నిర్మల్ పట్టణంలో హుండీ చోరీ,
అమ్మవారి కళ్ళు, బొట్టు బిళ్ళలు, కమ్మలు ఎత్తుకెళ్లిన దుండగులు.
పతనం దిశగా తెలంగాణ.
రేవంత్ సర్కార్ వైఫల్యాలతోనే అధ్వానంగా మారింది తెలంగాణ ఆర్థిక స్థితి.
ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు పిటిషన్పై సుప్రీంకోర్టులో సోమవారం రోజు విచారణ.
తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ పై కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేసిన బీఆర్ఎస్.
ప్రకృతి మీదనే కాదు, కొంతమందికి బంగారం అంటే కూడా మస్తు కాయష్ ఉంటది.
బంగారం అంటే పాయిరం లేనోళ్ళు ఎవరికి చెప్పు?
కష్టపడి సంపాదిస్తే ఓకే గాని కొట్టేసిన బంగారం అంటేనే కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఎవరళ్ళు కొట్టేసిన దాని మీద ప్రేమ పెంచుకున్నది?
లేరా లోకం మీద మస్తుగా ఉన్నారు.
అమ్మో, పొద్దుగాల దీని గోల్డ్ చైన్ వేసుకున్నానే కదా గింతగానం అంటుంది. అయినా దీని ముఖానికి గంత సీన్ ఎక్కడిది, గుర్తుపట్టే అంత తెలివి ఉన్నది. చూసినారుల్లా, నోట్లో ఏలు పెడితే కొరకని మనిషిని కాదు నేను. అబ్బో, గిన్ని నిందలేస్తుంది, గిన్ని అబండాలేస్తుంది నా మీద. పోయినాయి పోయినాయి అనుకుంటా నన్ను పోరక అందుకొని చంపేటట్టే ఎత్తుంది పో.
ఓర్ని ఏడ్తావా ఏంది ఇప్పుడు?
మరి నువ్వు అనే మాటలకు ఏడుసుడు తప్ప ఏమున్నది చెప్పు.
ఏ నిన్ను అత్తి అనేది.
మరి ఎవరినో.
ఇగో అందనంతకెత్తుకు ఎగురుతుంది కదా బంగారం. గా బంగారం గురించి ముచ్చట చెప్తున్నా, ముట్టుకుంటే అంటుకుంటున్నట్టే ఉన్నది బంగారం తోటి. పో కొనేటట్టున్నామా అయ్యాలి రేపు బంగారాన్ని.
ఆ నిజమేనుల్లా, ఈ బంగారం ధరలను ఏమన్నా కొనచ్చేటట్టు ఉన్నదా ఏంది? ఇక సామాన్యులకు అందనంత ఎత్తుకు ఈ కొండ మీద ఎక్కి కూసున్నట్టే పనిచేస్తుంది పో. ఓసారి ఎక్కుతుంది, ఓసారి దిగుతుంది. అసలు ఎప్పుడు ఎక్కుతుందో అర్థమైతలేదు, ఎప్పుడు దిగుతుందో అర్థమైతలేదు. ఇక నిన్న జర్ర తగ్గింది అనే మోపుకు మళ్ళీ గల్ల పెరిగింది పో. ఇక హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 2,220 రూపాయలు పెరిగి 1,27,800కు ఏరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి 2,100కు ఎగబాకి 1,17,150గా ఉంది. ఇక వెండి కూడా మస్తు పిరమైందుల్లా. కేజీ సిల్వర్ రేటు 9,000 పెరిగి 1,82,000కు చేరింది. అవును కావేరి, నాకు అప్పుడప్పుడు ఒక డౌట్ వస్తుందిరా.
ఏంటిది, నువ్వెట్లా యాంకర్ అయినావనా?
ఎహే కాదు, నువ్వెట్లయినవు అని.
పాపమని పట్టుకొచ్చి యాంకర్ని వేసి నా పక్కకు సీట్ ఇస్తే చూసి రనుల్లా ఎట్లా మాట్లాడుతుందో. ఇసంతరా అంటే ఇల్లంతా నాదే అన్నారట. దీనసంటోళ్ళే ఒకరు.
పాపమని పట్టుకొస్తే నా కొలువు మీదనే డౌట్ పడే రేంజ్కి వచ్చినావు అన్నట్టు.
అదే నువ్వు గాన కోకిలువు కదరా, ఏ సూపర్ సింగర్ ఓ పాడతా తీయగలను ఫోక్ మ్యూజిక్లను అద్భుతాలు సృష్టించేదానివని నా ఉద్దేశం రా. పాటలు బాగా వాడితే సింగర్ అవుతారు గాని యాంకర్ ఎట్లా అవుతారురా?
ఏ మాట కామాటే గాని పనికొచ్చే డౌట్లు ఒక్కటి కూడా రావు నీకు. 4 రోజుల సంధి చలి బాగా పెట్టి ఏం మాట్లాడుతుందో అర్థమైతలేనట్టుందుల్లా. సరే గాని ఇదంతా ముచ్చట పక్కకు పెట్టి వార్త చూడరు ముందుగాల.
తెలంగాణలా బయటికి వచ్చి తిరిగే పరిస్థితే లేదుల్లా. ఈ చలికి గడ్డ కడతాము అన్నంత రేంజ్లా చలి పులి పంజా లెక్కల విసురుతుంది. ఇక ఆసిఫాబాద్లా సిర్పూర్లా కనిష్టంగా 7.1, తిర్యానిలా 8.2 డిగ్రీలు నమోదైందుల్లా వాతావరణ నిపుణులు తెలిపిర్రు. ఇక హైదరాబాద్ శివారులోని ఇబ్రహీంపట్నంలో 11.5, శేరిలింగంపల్లిలో 11.8, రాజేంద్ర నగర్లా 12.9, మారేడుపల్లిలా 13.6 డిగ్రీల కనిష్టంగా పడిపోయిందటనుల్లా. ఇక రాబోయే 4-5 రోజులు ఈ చలి బాగా పెడుతుందని చెప్తున్నారు. ఇక బయటికి వచ్చేటప్పుడు జర పైలం ఆ స్వెటర్లు ఏమన్నా ఉంటే కప్పుకొని బయటకు కొనరుల్లా, బయటకు పోయే పరిస్థితి ఏడున్నది. ఇక ఉమ్మడి మెదక్ జిల్లాల చలి బాగా పెడుతున్నది. కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. ఇక తెల్లారే సరికల్లా పారిశుద్ధ కార్మికులు, పాల కూరగాయల వ్యాపారులు మస్తు ఇబ్బందులు పడుతున్నారు ఈ చలి చేయబట్టి. ఇక ముఖ్యంగా చిన్న పిల్లలు, 60 ఏళ్ళు దాటినోళ్ళు, ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నోళ్ళు జాగ్రత్తలు పాటించాలని వైద్యులు చెప్తున్నారు ఓ దిక్కు. అట్లే ఇగలర్సుంచెలి పీక్ కోల్డ్ వేవ్ పరిస్థితులు ప్రారంభమైతాయట. రాత్రి ఉదయం వేళల్లా ఉష్ణోగ్రతలు 10 డిగ్రీల నుంచి -8 డిగ్రీల వరకు పడిపోయే అవకాశం ఉన్నదని హెచ్చరిస్తున్నారు. ఇక ఈ నెల 18 దాకా ఇట్లాంటి పరిస్థితులే ఉంటాయని చెప్తున్నారు. ఇక హైదరాబాద్ లా టెంపరేచరు 13 డిగ్రీల నుంచి 11 డిగ్రీలకు పడిపోతుందని వెల్లడించిండ్రు. ఇక ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలి, తప్పనిసరిగా వెచ్చని దుస్తులు, స్వెటర్లు, మఫ్లర్లు, సాక్సులు గిట్లా వేసుకొని బయటకు పోవాలి అని చెప్తున్నారు.
వీళ్ళ చెడగొట్టు చేతులకు జడ్డలు పుట్ట, వీళ్ళకు రోగం పుట్ట, ఏమైందో ఏమో.
ఏమైంది? ఎవరినంటున్నావు గంతగానం?
పోయి పోయి గవ్వే దొరికినాయి. ఓషిని మీ దుంపలు దిగగలరా, మీకేం పోయే కాలం రా గంత పని చేత్తిరి.
ఎవలు ఏడ దొంగతనం చేసిర్రు? ఏమైంది?
ఇగో చూడు, గీడా దొంగలు ఎంత పని చేసిర్రో, వీళ్ళ మీద మన్నువడ.
ఓష్ని అన్యాయం పాడుగాను, గిదెక్కడి ఘోరముల్లో. అయ్యో రామచంద్ర, ఏడ దొరకలేవా ఈ దొంగలకు? గుడే దొరికినాది. నిర్మల్ పట్టణంలా హుండీ చోరీ జరిగింది. ఇక పట్టణంలా బంగాళపేట మహాలక్ష్మి ఆలయంలా హుండీ పగలగొట్టి నగదును, అమ్మవారి కళ్ళు, బొట్టు బిళ్ళలు, కమ్మలు ఎత్తుకుపోయినరట గీ దొంగలు. వీళ్ళ చేతులకు చిట్టలు పుట్ట, గిదేం రోగముల్లా.
పోయి పోయి అమ్మవారి నగలే దొరికినాయి.
పతనం దిశగా తెలంగాణ అడుగులు. రేవంత్ సర్కార్ వైఫల్యాలతోటి అధ్వానంగా మారిన తెలంగాణ ఆర్థిక స్థితి.
గత 5-6 నెలల సందని డిఫ్లేషన్లోకి దిగిపోయిన తెలంగాణ ద్రవ్యోల్బణము.
తెలంగాణ ఏర్పాటు తర్వాత కనీ విని ఎరగని స్థాయిలో డిఫ్లేషన్ నమోదు.
అవునుల్లా, నిజమే. ఈ ముచ్చట్ను మేమంటలేము, మా సొంత కవిత్వం కాదు. కేంద్ర గణాంకాల శాఖనే తాజా నివేదికలో తెలిపింది. కావాలంటే చూడుండ్రి. పతనం దిశగా తెలంగాణ రేవంత్ సర్కారు వైఫల్యతోటే అధ్వానంగా మారిన తెలంగాణ ఆర్థిక పరిస్థితి. గత 5-6 నెలల సుంచలి 4 సార్లు డిఫ్లేషన్లోకి దిగిపోయిందట తెలంగాణ ద్రవ్యోల్బణం. తెలంగాణ ఏర్పాటు తర్వాత కనీవిని ఎరగని స్థాయిలో డిఫ్లేషన్ నమోదైందట. ఈ ముచ్చట్లు మా సొంత కవిత్వం కాదుల్లా, కేంద్ర గణాంకాల శాఖ తాజా నివేదికల ఈ తెలంగాణ రాష్ట్రం అట్టడుగున పడ్డదని చెప్తున్నారు. ప్రజల కొనుగోలు శక్తి తగ్గడంతో సరఫరా ఉన్నప్పటికీ తగ్గిందట డిమాండు. తెలంగాణ వ్యాప్తంగా వ్యాపారులంతా పడకేసిండ్రట స్థిరాస్తి కొనుగోలు, రిజిస్ట్రేషన్లు. ఇక దసరా దీపావళి పండగ వచ్చినా పెరగని ద్రవ్యోల్బణమట తెలంగాణలో. ఇది ఇట్లనే కొనసాగితే తెలంగాణ ఆర్థిక పరిస్థితి కుదేలవడం ఖాయమని నిపుణులు అంటుండ్రుల్లా. ఇక శ్రీలంక లెక్కల తెలంగాణ కూడా మారనున్నదా అన్నట్టుగా అనుమానం అయితే కొడుతున్నది.
ఔరా, ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యి లెక్కనే తయారైంది పాపం.
అవును, అది కేసు నడుస్తూనే ఉన్నది కదా. స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని కోర్టు చెప్తున్నా ఇంకా ఉలుకులేదు పలుకులేదు. అందుకే బీఆర్ఎస్ లీడర్లంతా కలిసి సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా వేసిండ్రు కదా.
అవును, తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ సార్ మీద కోర్టు ధిక్కరణ పిటిషన్ వేసిండ్రు బీఆర్ఎస్ వాళ్ళు.
మరింత గడువు కావాలని విచారణకి స్పీకర్ కార్యాలయం కూడా పిటిషన్ వేసిండ్రు.
ఇక అన్నింటినీ సోమవారం నాడు విచారిస్తుందట సుప్రీంకోర్టు.
చలో ఆ ముచ్చట ఒకసారి అరుచుకుందాం పాని. ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి అటు కాకుంటే ఇటు కాకుంటే అయింది కదా నుల్లా. ఏండ్లున్నారో అర్థం కాకుంటేనే ఉన్నది వాళ్ళ పరిస్థితి అయితే పాపం. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు ఓ దిక్కు కోర్టులో నడుస్తూనే ఉన్నది. ఇక తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ సార్కు కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేసిండ్రు ఈ బీఆర్ఎస్ వాళ్ళంతా కలిసి. ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణకు మరింత సమయం కావాలి అని పిటిషన్ కూడా చేసిండ్రు మళ్ళా స్పీకర్ కార్యాలయం తరపు నుంచి. ఇక అన్ని కేసులను సోమవారం నాడు సుప్రీంకోర్టు విచారణ చేసి తేలుస్తుందట నుల్లా. ఇక గడువు ముగిసినా గానీ నిర్ణయం తీసుకోకపోవడంతో బీఆర్ఎస్ వాళ్ళు గిట్ల పిటిషన్ దాఖలు చేసిండ్రట. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల మీద అక్టోబర్ 31 లోపు నిర్ణయం తీసుకోవాలని జూలై 31న తీర్పునిచ్చింది కదా సుప్రీంకోర్టు. అయినా కానీ ఇంకా కూడా సలీసప్పుడు చేస్తలేరు మరి. ఇక గట్లయితే ఇక బీఆర్ఎస్ వాళ్ళు పిటిషన్ వేసిండ్రు. ఇక వచ్చే సోమవారం నాడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ విచారించనుందుల్లా ఈ దాని మీద.